అందరికీ నమస్కారం అండి. మనకి కొవ్వూరు డివిజన్లో మోంతా తుఫాన్ అప్డేట్ కోసము ఆ, ఈ ఒక రివ్యూ మీటింగ్ అందరి తహసీల్దార్స్తో, ఎంపీడీఓస్తో, మున్సిపల్ కమిషనర్స్తో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా సైక్లోన్ నిన్న మోంతా కోనసీమ దగ్గర తీరం దాటిన తర్వాత ఈరోజు మన పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి బేరీజ్ వేసుకోమని మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక రివ్యూ పెట్టుకున్నాం. అందులో మనకి తెలిసిన విషయాలు ఏంటి అంటే, మనము మొట్టమొదటిగా రీహాబిలిటేషన్ సెంటర్స్ అండ్ అన్ని రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు అని చెప్పి మనకి ఎంటైర్ డివిజన్ మొత్తము మూడు కాన్స్టిట్యున్సీలు కలిపి తొమ్మిది మండలాలు కలిపి ఇంచుమించు నలభై రెండు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. ఆ నలభై రెండు రీహాబిలిటేషన్ సెంటర్స్కి గాను ఇంచుమించుగా ఐదు వందల డెబ్బై ఫ్యామిలీలు మనకి ఇక్కడ రీహాబిలిటేట్ అవుతూ ఉన్నారు. సో అంతేకాకుండా ఈ ఐదు వందల డెబ్బై ఫ్యామిలీస్కి తరచుగా ఏంటి అంటే మనం కుక్డ్ ఫుడ్ అందించాము, హాట్ కుక్డ్ ఫుడ్, అలాగే మెడికల్ ఫెసిలిటీస్ పెట్టడం జరిగింది. ఎలక్ట్రికల్ ఫ్యాన్, లైట్ కూడా అందుబాటులో ఉంచాము. In case of power failure ఒక జనరేటర్ని కూడా పెట్టడం జరిగింది. So all all of these facilities ఇచ్చాము. అంతేకాకుండా మనము washroom facility and immediate sanitation facilities కూడా ఇచ్చాము. ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్లో చిల్డ్రన్ కూడా ఉన్నారు, అంతేకాకుండా లాక్టేటింగ్ మదర్స్ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా ప్రత్యేకమైన శ్రద్ధతో వాళ్ళ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం జరిగింది. అతి ముఖ్యంగా కిడ్స్కి ఎవరైతే చిల్డ్రన్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మిల్క్ అండ్ బిస్కెట్స్ సర్వ్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళ రివ్యూస్ అండ్ తీసుకుని వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనము క్రాప్ డ్యామేజెస్కి వస్తే కనుక మన ఎంటైర్ డివిజన్లో ఇంచుమించు ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఇంచుమించుగా ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది హెక్టర్లు ప్యాడీ, అంటే ఇవన్నీ కూడా ప్రిలిమినరీ రిపోర్ట్స్. అలాగే మూడు వందల యాభై ఎనిమిది బ్లాక్ గ్రామ్, అలాగే one thirty five hectares tobacco ఇంచుమించుగా దెబ్బతిన్నాయి. అంటే ఇవన్నీ కూడా క్రాప్ లాడ్జ్ అయ్యే లాడ్జ్ అవ్వడం అంటే వేల వాలే అనమాట, నేలకు వాలేయి. సో దానివల్ల పర్యవసనాలు అనేవి మనకు ఒక మూడు నాలుగు రోజుల్లో తెలుస్తాయి ఏం పర్యవసనాలు ఉన్నాయనివి. ఇంచుమించుగా నూట ముప్పై నాలుగు విలేజెస్లో ఉన్న క్రాప్ దెబ్బతిన్నది కొంచెము. అలాగే ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది ఫార్మర్స్ ఇంచుమించుగా ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు. ఇంతేకాకుండా మనము డివిజన్ వారీగా చూస్తే అరవై రెండు అరవై ఆరు చెట్లు కూలిపోయి ఉన్నాయి. అంతేకాకుండా నలభై రెండు ఎలక్ట్రికల్ పోల్స్ కూడా కూలిపోయి ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా ఇమీడియట్గా మన మనం డ్యూటీస్ వేసుకున్న రెస్టోరేషన్ టీమ్స్ ప్రకారము within two to three అవర్స్లో రెస్టోర్ చేయడం జరిగింది. Maximum only very far away ప్లేసెస్లో ఇంచుమించుగా ఒక ఐదు గంటలు ఆరు గంటల సమయం పట్టింది, which is hardly ten to fifteen percent. Remaining eighty to eighty five percent అన్నీ కూడా రెండు గంటలు లేదా మూడు గంటల సమయంలోనే మనం చెట్లని ఇమీడియట్గా కట్ చేసి దారిని వే వేయి చూపెట్టాము. అంతేకాకుండా ఎలక్ట్రికల్ పోల్స్ని కూడా రెస్టోర్ చేసాం. ఇవే కాకుండా మనకి హౌస్ డ్యామేజెస్ రిపోర్ట్ కూడా అందడం జరిగింది. ఇంచుమించు మన డివిజన్లో ముప్పై ఆరు హౌసెస్ డ్యామేజ్ అయ్యి ఉన్నాయి. సో ఇవి ఇప్పుడు వరకు మనకి అందిన అప్డేట్స్. ఇప్పుడు కూడా field level officers including V R Os, panchayat secretaries, M P D Os, M R Os, municipal commissioners, ఇతరత్ర మొత్తం మండల్ అండ్ విలేజ్ సిబ్బంది కూడా ఫీల్డ్ లెవెల్లో ఎన్యూమరేషన్ వర్క్లోనే ఉన్నారు. అండ్ వాళ్ళ దగ్గర నుంచి అందిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మనము అందరికీ అందజేస్తున్నాము. సో ఇది ఇది ఈ ఎంటైర్ అప్డేట్స్ మనం జిల్లా యంత్రాంగానికి, అలాగే మీడియాకి, అలాగే ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you.